మీరు ఇప్పుడు బిఎంఎస్ ఎవరు అంటారు కదా, మీరు పేపర్ పేరు చెప్పండి, కంప్లైంట్ చేయండి.
వీళ్ళందరూ ఎదురుగా కనబడుతుంది కదా సార్.
ఎదురుగా పోయి వచ్చినాం కదా, కనిపించలేదా నీకు? అక్కడ పోయి వచ్చినాము, అక్కడ పోయి వచ్చినాము, అక్కడ పోయి వచ్చినాం.
డాక్టర్ ఉన్నాడు అక్కడ కూడా పోయి చేసినాం. పేషెంట్ చూస్తాను ఇక్కడ, అక్కడ పోయే
ఏమి అంతగానో ఇంజక్షన్లు ఇచ్చేది అంతేం
అట్లేం లేదు.
మీరు కంప్లైంట్ చేయాలనుకుంటే రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే మాకు ఓవరాల్ చెప్పినా మేము పోతాం. మీరు చూపియండి ఎక్కడ మేము పోతాం.
నాకు అవసరం లేదు సార్.
మీ మీద పర్సనల్గా ఏం లేదు, ఎవరు ఉన్నా సరే యాక్షన్ తీసుకోవడమే.
ఎవరి దగ్గరికి
ఎవరి పని వాళ్ళు చేయాలి బాబు.
పోయి ఏం చెక్ చేయాల్సింది ఏముండదు. ఎందుకంటే నేను చేసే వరకు నేను చేసుకుంటా అంతే, ఎవరి గురించి నాకు సంబంధం లేదు.
డ్రైవర్ చేసే పని డ్రైవర్ చేయాలి, డ్రైవర్ చేసే పని డ్రైవర్ చేయాలి.
వేరే నుంచి మాట్లాడకంటే ముందు నువ్వు కరెక్ట్ చేస్తున్నావు తప్పు చేస్తున్నావు చూసుకో.
మాట్లాడు
నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అనుకుంటే మంచిగా మాట్లాడు, నువ్వు తప్పు చేసినప్పుడు ఊరుకో.
మాట్లాడు.
వేరే చేస్తాను కదా వాని కూడా రేటే నీకు పోయేసినాం,
మేము పోయి వచ్చినాం కదా,
ఎదురుగా పోయేసినాం. కనుక్కొని వస్తాను, కనుక్కొని రా, ఇక్కడ నిలబడతా.
నాకేమి సార్, నాకు
మరి
మరి
అవసరం లేదు.
మరి ఎందుకు
మరి ఎక్కడైంది?
మీరు నా దగ్గరకు వచ్చింది కాబట్టి
నువ్వు
మేము పోయినాం
సరే, నేను ఎంతో కొంత నేను నేర్చుకున్నా కాబట్టి నేను నేర్చుకున్నా కాబట్టి నేను చేస్తున్నా, నేర్చుకున్నా కాబట్టి నేను చేస్తున్నా సార్, నేను చేస్తున్నా.
నేర్చుకున్నావు కాబట్టి అదే నువ్వు ఏం పని నేర్చుకున్నావు గదే పని చేయాలి.
అసలు మొత్తానికే బంద్ చేసినాం సార్, చేసినే బంద్ చేసినాం.
అని మరి బంద్ చేయండి.
ఏం చేయాలంటే మొత్తమే బంద్ చేసినాం.
అది ఇంకా సుఖం.
ఏంటంటే సరే ఇప్పుడు ఓన్లీ మెడిసిన్ అమ్ముకుంటే వాళ్ళు ఎక్కువ ఇవ్వరు, మెడిసిన్ అమ్ముకుంటే ఎక్కువ ఇవ్వరు. పట్టి కట్టి బయట పంపితే వాళ్ళు 100 అంటే ఇస్తారా? ఇవ్వరు కదా. నువ్వు 50 అంటే ఇస్తారా? నువ్వు సూదేసినావా అని అడుగుతారు.
అంటే ఇప్పుడు పైసల కోసం నువ్వు ఏదైనా చేస్తావా?
ఆటో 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 నడుపుకుంటూ వస్తాయి, మరి ఆటో నడుపుకుంటూ వస్తాయి, ఆటో నడుపుకుంటూ వస్తాయి, కూరగాయల దుకాణం పెట్టుకుంటూ వస్తాయి.
పైసల కోసం కాదు సార్, పైసల కోసం కాదు. మనకు 100 రావాలనే మనం మీరైనా ఎవరైనా 100 రావాలనే మనం చేస్తున్నాం, లేకపోతే చేయం కదా.
అవును, ఇప్పుడు నాకు లా కూడా వస్తుంది, నాకు న్యాయం చెప్పడం కూడా వస్తుంది. అట్లని చెప్పి నేను మెడిసిన్ ప్రాక్టీస్ పక్కన పెట్టి పక్కన నోటరీ పెట్టుకొని చేయనా?
ఇప్పుడు అట్లా అట్లా అని వీళ్ళ దగ్గరికి పంపించి వందలు వందలు వీళ్ళ దగ్గర పంపించి అయితే నేను పేషెంట్ దగ్గర
వాడిని ఎందుకు రానిస్తాను నువ్వు?
నువ్వు పంపిస్తే ఇప్పుడు
కూరుకోను కదా,
వాడిని ఎందుకు రానిస్తాను?
వాళ్ళు కూడా ఇయ్యరు,
ఊరుకోను కదా.
వాడిని నువ్వు గెట్అవుట్ అను,
ఇప్పుడు వాళ్ళు కూడా ఇయ్యరు, వాళ్ళది కూడా టైట్ అయిపోయింది.
నేను పంపిస్తలేను కదా సార్,
వాడిని ఎందుకు రానిస్తాను
ఎవ్వరు ఇయ్యరు, రూపాయి కూడా ఇయ్యడు,
నేను ఎవరి దగ్గర పంపించట్లేదు, మేము
నువ్వు?
ఒక్క రూపాయి కూడా ఇయ్యరు.
ఎవరి దగ్గర పంపించట్లేదు,
నువ్వు ఏం తీసుకొని పంపిస్తానో వాడు ఇచ్చిపోతాను నీకు.
మేము ఎవరి దగ్గర పంపించలేను. అందుకే మొత్తం మూలకుంటాయి ఇప్పుడు అన్ని చేసినాయి ఆల్రెడీ ఇక్కడ.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఇక్కడ పెట్టింది, ఇక్కడ పెట్టింది కదా, మళ్ళీ లోపల పెట్టాం.
ఈ కార్డు తీసుకున్నాను.
లేదు,
దీని కింద
ఓనర్ మీరేనా? ఓనర్ రెంట్
రెంట్ ఉన్నాడు
ఓనర్ పేరు ఏంటిది?
మహేష్.
నిమిషాలు ఉందా? ఇంటి పేరు
ఏం బెటర్ సార్, మీరు అంత చూడాల్సిన పని ఏం లేదు.
ఏమన్నా ఉన్నాయి కదా అవన్నీ.
నేను డైరెక్ట్ చెప్పేస్తున్నా కదా,
మేమేం తీసుకోపోతలేము కదా,
మీరు తీసుకెళ్ళిపోయినా దగ్గర ఏముంటాయి సార్.
మరి ఉండేటి అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఏం చేస్తారు?
మీరు ఫ్లూయిడ్స్ పెట్టట్లే అన్నారు కదా.
ఇప్పుడు పెట్టట్లేదు సార్, నేను చాలా రోజులు అవుతుంది దగ్గర.
మరి
మీరు చూడండి, మీకు మీరు వస్తారని నాకు తెలియదు కదా, మీరు వస్తారని నాకు తెలియదు కదా, మీరు
మరి ఓకే, నీతో ఆర్గ్యుమెంట్ ఎందుకు కానీ
ఫ్లూయిడ్ ఫ్లూయిడ్ ఉందా?
వస్తారని అయితే నేను రాయలే కదా. ఇప్పుడు మీరు వచ్చేదాకా నాకు తెలియదు మీరు వస్తారని అయితే.
బ్యాగ్లో ఉంది door, home service, door service.
ఇంకా చూడు,
మీరు వస్తారని అయితే నేను దాచిపెట్టే కదా.
IV set packet, IV set packet.
నువ్వు ఐవి ఫ్లూయిడ్ ఇది తీసుకో,
అక్కడ లేవా?
డిఎన్ఎస్.
ప్రశాంత్
ఈ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ మీరు ఇస్తారా అండి?
మేము ఇయ్యం సార్, అది వరంగల్ నుంచి వెళ్ళి వేరే మేడం వాళ్ళు రాస్తే నిన్న ఒకటి ఇచ్చిన అంతే.
ఏ మేడం అది? ఈ ప్రిస్క్రిప్షన్ ఆ మేడం ఎవరు తీసుకోండి.
ఈ అమికాసిన్ యాంటీబయాటిక్స్ ఇవ్వచ్చా?
తెలియదు సార్ అది.
అది ఎలా పెట్టుకున్నారు?
ఇవ్వాల్సింది కాదు, ఇక్కడ ప్రొజెస్ట్రాన్ అవే
ఎంత
సార్ కిట్లు
ఉన్నాయి.
పెట్టుకున్నారు?
మీతో కావాలి కదా సార్.
పీపీపీ కిట్లు ఏమేమి వెళ్తాయో
వీళ్ళంతా మా దగ్గర తిరుగుతుంటే కూడా మేము ఎవరిని పేషెంట్ పంపించాం మేము ఇక్కడికి.
అమికాసిన్ జెంటామైసిన్ ఏమన్నా
రావద్దని చెప్పండి.
అయినా రాకనే మేము చెప్తున్నాం,
వస్తే
మరి వచ్చినాక అవన్నీ పెట్టుకుని తీసి అవతల వారే
అందరికి ఫ్యామిలీ తీసుకోవట్లేదు మా దగ్గర.
వస్తే ఏం బాధ కొడతామని చెప్పండి.
దారి ఈ బాధ పడుతుంది. నేను చెప్తాను
మీరే చెప్పండి, మీ ఈ బార కొడతామని చెప్పండి మీరే, వాళ్ళు ఎవరన్నా వస్తే.
కెటోరాల్, అమికాసిన్, జెంటామైసిన్, లిగ్నోకైన్.
అవి అన్నీ ఉన్నాయి, ప్రొజెస్ట్రాన్ కూడా ఉంది.
మాది కాదు సార్ అది.
అట్లా కాదయ్యా, నువ్వు గిన్ని డైక్లోఫెనాక్లు గుచ్చితే కిడ్నీ ఖరాబ్ అయితే ఎవరు బాధ్యులు చెప్పు?
ఎవరిది నీ దగ్గర ఉన్నది అంతే
అది ఇప్పుడైతుందా?
కాదు. ఈడక నీ దగ్గర గంజాయి ఉన్నాక నాకు యాసారు గంజాయి అన్నట్టున్నా ఇప్పుడు ఈ కథ.
ఎప్పుడో అవుతుంది.
ప్రొజెస్ట్రాన్ నీ దగ్గర దొరకనే దొరికే మా పాలు తాగుతాను అన్నట్టు నీ దగ్గర ఉన్నది లేదంటే నువ్వు నీ కాకుండా నీది అన్నట్టు
అదే సామెత ఉంటుంది కదా, తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతాను అన్నాడు.
నీకు ఆహా అట్లా
మీరు అంత మాట్లాడినప్పుడు మీకు ఎంబీబీఎస్ సర్టిఫికేట్
అది ప్రొజెస్టరాన్ మేము ఎందుకు ప్రొజెస్టరాన్
నీకు నీకు లిగ్నోకైన్ ఎందుకు చెప్పు?
ఉంటే అక్కడ డిస్ప్లే పెట్టండి.
నువ్వు ఆడ చేసినావు కాబట్టి మేము అనుకుంటాం అంతే.
లిగ్నోకైన్ ఎందుకు నీకు?
నార్కోటిక్ డ్రగ్ ఇది.
అది ఎంత పెద్ద కేసు తెలియదు.
చేసారు. ఎప్పుడో బంద్ చేసినాం, 1.5 ఇయర్ అవుతుంది చేసేది బంద్ చేసినాం.
బంద్ చేసినప్పుడు ఎందుకు పెట్టుకున్నావు?
ఇప్పుడు ఈ బయోమెడికల్ వేస్టేజ్ మీరు ఎక్కడ పెడుతున్నారు?
నేను బయట కాలేస్తా సార్, మొత్తం
కాలేస్తావా?
అది రైట్.
అక్కడ చూడు గ్లూకోజులు
కాలేస్తా, మొత్తం కాలేస్తా,
అవి ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి కదా.
ఎక్కడ కాలేస్తావు?
ఎక్కడ కూడా కాలేస్తా, బయటికి తీసుకెళ్ళి కాలేస్తా.
ఎక్కడ?
మీరు ఎక్కడ